నా పేరు పంది సాంబశివరావు, జీ కొండూరు సిపిఎం పార్టీ. ఇప్పుడు మొన్న పార్లమెంట్లో అమిత్ షా గారు చేసిన వ్యాఖ్య ఏమనంటే, అంబేద్కర్ గారిని ఎద్దేవా చేసి ఆయన ఆయన్నే కొలవకపోతే ఏంది, ఆయన్నే కొలవకపోతే దేవుణ్ణి కొలవచ్చు అనే మాటగా అన్నాడు ఆయన. ఆ మాట అన్నందుకు గాను ఆయన అసలు మన ఆంధ్ర రాష్ట్రానికి రావటానికి కూడా వీల్లేదు వీల్లేదు కాబట్టి ఈ రోజు వచ్చాడు కాబట్టి ఆయన్ని సస్పెండ్ చేపించాలి అంతే.
ఎన్టీఆర్ జిల్లా ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ కమిటీ మెంబర్ని. భారత రాజ్యాంగం నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఇటీవల కేంద్ర హోంశాఖ మంత్రి పార్లమెంట్లో తన మతోన్మాద పెత్తనాన్ని దృష్టిలో పెట్టుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరిచి అవమానపరిచినారు. దీనివలన భారతదేశంలోని దళితులను, అణగారి వర్గాలను అవమానపరిచినట్లే. ఆయనను నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు తక్షణమే కేంద్ర మంత్రివర్గం నుండి బర్తరఫ్లు చేసి దళితులకు న్యాయం చేయాలి. అలాగే ఆంధ్రప్రదేశ్ పర్యటనలో కేంద్ర మంత్రి అమిత్ షా పర్యటన చేస్తున్నారు. దీనికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఆ మతోన్మాద శక్తులకు మద్దతు పలుకుతున్నారు. కనుక కేంద్ర మంత్రివర్గం నుండి అమిత్ షాను బర్తరఫ్ చేసి భారతదేశ ప్రజల మనోభావాల్ని, అలాగే అంబేద్కర్ వాదుల అభిప్రాయాలను గౌరవించి నరేంద్ర మోడీ ఆయన్ను బర్తరఫ్ చేయాలి. అలాగే భవిష్యత్తులో అమిత్ షా అంబేద్కర్ని అవమానించకుండా కట్టుదిట్టంగా ఆయన నోటికి సంకెళ్ళు వేసి తీరాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.